Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
పొత్తులు లేకుండా చంద్రబాబు వెళ్ళలేని పరిస్థితి అంటారా? ప్రస్తుతం మీకు ఎట్లా అనిపిస్తుంది? తప్పనిసరా పొత్తులు?
అయిపోయిందిగా, ఇంకా జనసేనతో పొత్తు అంటే అయిపోయింది కదా.
అంటే బీజేపీ బీజేపీ తోటి
బీజేపీ తప్పనిసరి అంటే వాళ్ళ ఇష్టం. బీజేపీ ఈయనే ఉంది, ఈయనకి ఎప్పుడైనా అవసరమే. పద్దెనిమిదిలోనే తప్పు చేశానని ఒప్పేసుకున్నాడు కదా. సో ఈయనకి ఎప్పుడైనా బీజేపీతో ఉండటం అవసరమే. వాళ్ళకి ఏమంటారో చూడాలి. వాళ్ళు వాళ్ళు డెఫినెట్గా వాళ్ళకి ఇక్కడ ఏంటంటే కలిసి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇద్దరు ఎంపీలో నలుగురు ఎమ్మెల్యేలో రావటం వల్ల బీజేపీకి పెద్ద ప్రయోజనమే ఉండదు. ఎందుకు జగన్కి యాంటీ స్టాండ్ తీసుకోవాలి? జగన్ ఎలాగా మోడీకి బాగా పర్సనల్గా నా ఉద్దేశంలో అయితే జగను చంద్రబాబులో జగనే రావాలని మోడీ గారు కోరుకుంటారు.
ఎందుకు?
ఎందుకో మరి వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని బట్టి అలా అనిపిస్తుంది. ఎందుకన్నది మనం ఏం చెప్పగలం? జగన్ వస్తేనే మన రాజకీయ ఇంట్రెస్ట్లకి సేఫు అని మోడీ గారు చాలా, మోడీ ఇండివిజువల్గా బీజేపీ పార్టీలో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, ఇండివిజువల్గా మోడీ గారు మాత్రం జగన్నే ఇష్టపడతాడేమో అని నాకు వాళ్ళిద్దరూ ఆయన ఇంటర్వ్యూలు ఇచ్చింది, ఇంటర్వ్యూలో వాళ్ళిద్దరూ ఫోటోలు చూసి చూస్తే అనిపించేది ఏంటంటే ఆయన కోరుకునేది జగన్నే కోరుకుంటున్నాడు. రీజన్స్ నాకు తెలియదు.
అంటే రెండో పార్టీ బీజేపీ ఇక్కడ అంటే ద్వితీయ ప్రత్యామ్నాయంగా ప్రత్యామ్నాయంగా ప్రథమ ప్రత్యామ్నాయంగా బీజేపీ ఎదుగుతుందని వాళ్ళు ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తుండొచ్చా?
ఇప్పుడు ప్రత్యామ్నాయంగా ఎదగటానికి పూర్వం పార్టీని పెంచుకోవటం ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు అలా ఏం లేదు. ఇప్పుడు జయలలితని చేసినట్టు చేయొచ్చు, లేదా ఠాకరే కొడుకుని చేసినట్టు చేయొచ్చు. వాళ్ళు ఎలా వీళ్ళకి ఏమీ లేకపోయినా అక్కడ వచ్చిన అధికారంలోకి వచ్చిన వాడిని ఉన్నవాడిని దింపేసి రెండో వాడిని చేస్తారు. జయలలితను అలాగే జైలుకి పంపించారు, తప్పించేశారు. మొత్తం అసలు పార్టీ ఏమైందో తెలియదు. అక్కడ ఓటర్స్ ఉన్నారు, ఎందుకంటే నేను మెడ్రాస్ ఇన్ఛార్జ్గా ఉన్నాను చాలా కాలం. ఏఐఏడీఎంకే ఓటర్స్ అయితే కన్సిడరబుల్ పర్సంటేజ్ ఆఫ్ ఓటర్స్ ఉన్నారు, కానీ వాళ్ళకి నాయకత్వం లేకుండా అయిపోయింది. అలాగే అక్కడేమో ఉద్ధవ్ థాకరేని, ఉద్ధవ్ థాకరేగా అతని పేరు, కొడుకు బాల్ థాకరే కొడుకు కొడుకును కూడా అలాగే చేశారు కదా. వాళ్ళ సొంత పార్టీ అది, వాళ్ళ నాన్న పెట్టిన పార్టీ తీసి షిండే అని ఇంకో ఆయన తీసుకొచ్చారు. అలాగే వాళ్ళు అధికారాన్ని ఉపయోగించుకుని బలపడడానికి ప్రయత్నం చేస్తారు తప్ప ఎలక్షన్లోకి వెళ్ళి నెగ్గడం అది ఇలాంటి అందులో ఆంధ్రప్రదేశ్ లాంటి స్టేట్లో పెద్ద ప్రయత్నాలు ఏం చేయరు. అందరూ మనతో ఉన్నప్పుడు మనం మళ్ళీ ఎందుకు, ఎవడు ఎలక్ట్ అయితే వాడు పక్కా మో అగెనెస్ట్ బీజేపీ వాడైనా మనకే ఓటేస్తారు వీళ్ళు. ఎంపీలు అంతా మన చేతిలో ఉన్నప్పుడు
అంటే వీళ్ళ పొత్తు బీజేపీతో పొత్తు ఉంటుందని అందరూ అనుకుంటున్న తరుణంలో టీడీపీ నేతలు చెబుతున్నారు, Janasena వాళ్ళు కూడా చెబుతున్న పరిస్థితి. అయితే బీజేపీ ఎందుకు ఇంకా టీడీపీని టెన్షన్ పెడుతుంది?
తెలియదు నాకు అంత డీప్గా బీజేపీ పాలిటిక్స్ తెలియవు, బట్
అంటే ఒక సీనియర్ పొలిటీషియన్గా రెండు సార్లు
అవుతారేమో అనుకుంటున్నాను నేను, అవుతారేమో అనుకుంటున్నాను. అక్కడికి వచ్చి నేను నిజంగా నేనే బీజేపీ వాడిని, నా మాట అక్కడ ఎవరన్నా వినేవాడు ఉంటే బీజేపీతో బీజేపీ వాళ్ళు అటు చేరకుండా ఉండటమే మంచిది. వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేసే వన్ పర్సెంట్ టూ పర్సెంట్ వస్తాయి, పాతిక మంది వాళ్ళ వెనకాల వెళ్ళవలసిందే, ఎందుకు ఇటు అటు సైడ్ తీసుకోవటం అనే ఆలోచనే నేనైతే నా మాట వినేవాడు ఉంటే చెప్తున్నాను నేను. బట్ బీజేపీ వాళ్ళది టోటల్గా అసలు వాళ్ళ థింకింగ్ కానీ వాళ్ళ రాజకీయ స్ట్రాటజీ కానీ పూర్తిగా వేరు, మనం మన అంచనాలకు అందదు, అది డెమోక్రటిక్గా కూడా ఉండదు. బట్ వాళ్ళు దానికి అథారిటీ వచ్చింది ఏంటంటే వాళ్ళు చేస్తున్నది హిందూ మత పరిరక్షణ కోసం, లేకపోతే హిందూ మతం ఉండదు అసలు, రేపు దీపావళి ఉండదు, హోలీ ఉండదు, ఈ ప్రచారం భయంకరంగా జరుగుతుంది. అసలు మనం ఏంటి, మన మూలాలు ఏంటి అన్నది చెప్పగలిగిన వాడే లేకుండా పోయాడు. చెప్పగలిగిన సత్తా ఉన్నవాడు కూడా మనకెందుకు లేండి అని ఊరుకుంటున్నాడు. ఆ కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఏదో అగింజుకుని తిరుగుతున్నారు, ఇటు అటు తిరుగుతున్నారు, చెప్తున్నారు, కానీ ఎంచేతో ఆ వాయిస్ కరెక్ట్గా వెళ్ళక్కల వెళ్ళట్లే. చూద్దాం
పవన్ కళ్యాణ్ గారి ఆయన పాలిటిక్స్ ఇవి చూస్తుంటే Janasena పెట్టినప్పుడు కూడా మిమ్మల్ని, జేపీ గారిని, ఇలా కొంతమంది న్యూట్రల్గా ఉంటున్న వ్యక్తుల్ని ఆయన పిలిచారు, సలహాలు సూచనలు మీరు ఇచ్చారు, ఆయన తీసుకున్నారో లేదో మనకు తెలియదు. కానీ ఇప్పుడు చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఎక్కువ సీట్లు అడక్కండి, ఒత్తిడి చెయ్యొద్దు అనేది ఆయన చెబుతున్నారు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఏముంది, అంతే కదా. అన్నీ ఎక్కువ సీట్లు ఎక్కడిస్తారు, వాళ్ళు ఇచ్చిన సీట్లు తీసుకోవాలి. ముందు ఎలాగోలాగా చూశాడు ఒక ట్రైలు పంతొమ్మిదిలో అట్టర్ ఫ్లాప్ అయింది సినిమా. ఇప్పుడు ట్రైలు సరిగ్గా కాంబినేషన్లో ముందు అసెంబ్లీలో ఎంటర్ అవ్వాలి, పార్లమెంట్లో ఎంటర్ అవ్వాలి, పార్టీ ఉండాలి అంటే ఏమి ఇస్తే అది తీసుకుని వెళ్ళే పరిస్థితిలో ఉంటేనే అవుతుంది. కానీ లేకపోతే ఇది ఫెయిల్ అయిందనుకోండి మళ్ళీ ఎలా ఉంటుందో తెలీదు. So what is doing is right. అతని Janasena భవిష్యత్తు కోసం ఎన్ని ఇస్తే అన్ని టికెట్లు, బార్గెనింగ్ అన్నీ నాకు వదిలేయండి అన్నాడు. అదే కరెక్ట్, ఎందుకంటే అతన్ని బట్టే కదా పార్టీ.
ఇప్పుడు వెళ్తున్న లైన్ కరెక్టే.
అంతే, అంతకుమించి గత్యంతరం లేదు.
అంటే రెండు స్థానాల్లో టీడీపీ అనౌన్స్ చేయడం, పవన్ కళ్యాణ్ గారు రెండు స్థానాల్లో అనౌన్స్ చేయడం, ఇది
అంటే ఉన్నానని అనిపించుకోవాలిగా. ఇంకా చంద్రబాబు నాయుడు ఎవడ చెప్తే వాడికే టికెట్ అండి, పవన్ కళ్యాణ్ ఏం లేదంటే అతని దగ్గర టికెట్లు కోరుకునే వాళ్ళు కూడా అక్కడికే పోతారు, మాకు Janasena టికెట్ ఇప్పించండి అని. సో ఆయన చేస్తుంది నేను ఉన్నాను, మన లీడర్షిప్ మందే అన్నది బాగానే ఉన్నాడు, బాగానే పెరిగింది కూడా Janasena. Janasena ఓటింగ్ కూడా బాగా పెరిగింది, మనలా ఉండదు. చంద్రబాబుతో కలిసి వెళ్తే తగ్గుతుందని కొంతమంది అంటున్నారు, కానీ నేను అనుకోను, పెరుగుతుంది.
ఓకే
అధికారంలోకి వచ్చే అవకాశం, అధికారం పంచుకునే అవకాశం ఉంది అన్నప్పుడు డెఫినెట్గా ఓట్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది.
ఓకే పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే బెటరా ఎంపీగా? ఎందుకంటే కాకినాడ ఎంపీగా పోటీ చేయొచ్చు అనేది కొంత ప్రచారం జరుగుతుంది, భీమవరం ఎమ్మెల్యే అంటున్నారు మీరు.
ఎమ్మెల్యే కానీ చేస్తాడు అనుకుంటున్నాను, ఎంపీ కానీ ఎంపీ చేయరు ఎవరును. ఎంపీ అంటే రీజనల్ పార్టీ ఎంపీ అంటే ఏమీ లేదు అసలు. అందులో బీజేపీ వాళ్ళు అక్కడ రూలింగ్లో ఉండగా వీళ్ళకి ఏముండదు, వాళ్ళు ఏం చెప్తే అది చెప్పాలి. ఎందుకు ఎమ్మెల్యే ఉంటే కనీసం ఈయన ఫౌండేషన్ వేసుకోవచ్చు, పబ్లిక్ ఇంట్రెస్ట్లో ఏమేమి అసెంబ్లీలో ప్రస్తావించవచ్చు, లేకపోతే ఆ సెక్రటరీలతో మాట్లాడచ్చు, వీళ్ళ పార్టీని వీళ్ళు బలం చేసుకోవచ్చు, బీజేపీ సహకరిస్తుంది.
సో నేను అనుకోవడం ఎమ్మెల్యేకి వెళ్తాను.
ఓకే, త్వరలో జరగబోతున్న ఈ లోక్సభ ఎన్నికలకు సంబంధించి మీరు ఎందుకంటే దేశ రాజకీయాలు కూడా గమనిస్తూ ఉంటారు కాబట్టి Modi three seventy target three seventy అనేది ఆయన పెట్టుకున్నారు. కొన్ని సర్వేలు కూడా మళ్ళీ బీజేపీనే అధికారంలోకి రావచ్చు అనేది మీకు చూస్తుంటే ఏమనిపిస్తుంది?
నేను కూడా అవేగా చూస్తాను, మీరు చూసే నేను పేపర్లో చూడటమే. అదే మొన్న రామ ఆలయ నిర్మాణం అనేది అసలు అది పెద్ద కాంట్రవర్సీ, ఏమి ఎవ్వరూ మాట్లాడలే. డైరెక్ట్గా శంకరాచార్యని నువ్వెవడో నీకేంటి సంబంధం హిందూ మతంతో అని బీజేపీ మంత్రి అడిగితే ఎవ్వరు మనం ఎవ్వరూ మాట్లాడలే. మనందరం హిందూ మతమే, శంకరాచార్య అనేవాడు ఐదు చోట్ల స్థాపించాడని, వాళ్ళే హిందూ ధర్మ పరిరక్షణ చేస్తారని ఒక మనం నమ్ముతాం. ఆ పూరి కానీ ఉన్నాయి ఐదు మనకి ఇక్కడ శృంగేరి. వాళ్ళు చెప్పింది వాళ్ళు శంకరాచార్య వచ్చాడంటే వీళ్ళు కాళ్ళకు నమస్కారం పెడతాం, వాళ్ళ అమ్మ నాన్న కూడా నమస్కారం పెడతారు. ఎందుకంటే అయిపోయింది ఆయన ఆల్మోస్ట్ దేవుడికి ప్రవక్త కింద అయిపోయాడని. వాళ్ళని కూడా అలాగే సెలెక్ట్ చేస్తారు చాలా స్ట్రిక్ట్గా. అటువంటిది వాళ్ళు ధ్వజస్తంభం ఏర్పడకుండా పెట్టకుండా ప్రాణప్రతిష్ఠ జరగకూడదు, ఇది ఆచార్య విరుద్ధం. నిజంగా ధ్వజస్తంభం పెట్టేయచ్చు, రెండు రోజులు మార్చి శంకరాచార్య మాట అంగీకరించేవాళ్ళు. పెట్టలే, నువ్వెవడో అసలు చెప్పడానికి అన్నారు. అంటే దానికి వెంటనే హిందూ మతంలో శంకరాచార్యని కన్నా మోడీ గారే గొప్పవాడు అనేటువంటిది ఒకటి ఏర్పడిపోయింది. ఏర్పడిన తర్వాత ఏమో దాని ఫలితం రేపు మూడు వందల డెబ్బై వస్తాయో నాలుగు వందల డెబ్బై వస్తాయో. ఎందుకంటే హిందువులంతా ఎక్కువ మంది ఉన్న దేశం కదా ఇది. మనకి శంకరాచార్యులు, ఈ స్వామిలు, ఆచార్యులు వీళ్ళెవరో కాదురా, మనకి మోడీయే. మోడీ రామాలయం కట్టాడు అంతే. ఈ రామాలయం కట్టడంతో మనకు నిజంగా అసలు విముక్తి లభించింది. అదేంటో ఆ రామాలయం ఏంటో ఆ గొడవ ఏంటో. మరి నేను హిందువునే, నేను అయ్యప్ప స్వామి దీక్షకి వెళ్ళాను, చాలాసార్లు వెళ్ళాను, నల్లబట్టలు వేసుకుని షిరిది వెళ్తూ ఉంటాను. తిరుపతి ఎన్నిసార్లు వెళ్ళానో గుర్తులేదు. అన్నవరం దీక్ష చేసి వెళ్ళాను శబరిమల ఏడెనిమిది సార్లు. మరి నాకు తెలిసిన హిందూ మతం మరి ఇది ఇదేం కాదు, ఇది వీళ్ళు చెప్తున్న హిందూ మతం కాదు. వీళ్ళు చెప్పే మతం మరి అది వేరు. ఆ మతం మారుతుందేమో, మారుతూ ఉంటాయి, ఆ మతం మారుతుందేమో చూడాలి. మరి ఈయన మారుస్తున్నాడు ఇప్పుడు ఈ శంకరాచార్యులు, ఇదంతా తప్పు, వాళ్ళు ముహూర్తాలు పెట్టడం ఏంటి, అధికారంలో ఉన్నవాడే పూర్వం ఉండేది అలాగా, రాజే దేవుడని, మనుధర్మశాస్త్రాలు ఇవన్నీ ఉన్నాయి, వాళ్ళు రాజులు.
అదే నమ్ముతారు కదా.
అదే అవన్నీ వాళ్ళు రాజులు చెప్పిందే ధర్మం, రాజు చెప్పాడు కాబట్టి ధర్మం అంతే, రాజు అతీతుడు అనే ఫీలింగ్ అలా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారేమో అనిపిస్తుంది.